Right, NDSA గురించి కూడా మాట్లాడినారు. I will going to that, sir. Next I will talk on NDSA. అయితే before I go to NDSA, ఒక విషయం నేను సభకు, సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, అత్యంత పారదర్శకంగా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇప్పటిదాకా నేను చెప్పిన అన్ని విషయాలు ఉమాభారతి గారు రాసిన లెటర్లో థర్డ్ పేజీలో నీళ్లు లేవని వచ్చింది. ఇది 18 ఫిబ్రవరి సిడబ్ల్యూసిలో నీళ్లు లేవని చెప్పారు. ఇది 4/3/2015, 4th March 2015 నీళ్లు లేవని చెప్పారు. Okay, now I will come to the DPR. Kaleshwaram DPR మేము సెంట్రల్ వాటర్ కమిషన్కి ఇచ్చాం. ఇది డిపిఆర్లో వాల్యూమ్ నంబర్ 5. మేము ఎక్కడ దాయలేదు, ఎంత స్పష్టంగా చెప్పినామో కూడా చదివి వినిపిస్తాను అధ్యక్ష. Kaleshwaram DPR volume number 5, page number 2. There has been reservations of CWC about the availability of 160 TMC of water at earlier proposed diversion site Tummidihatti, and hence the success of the scheme in meeting its water demand was questioned by them.
మీరు రాసుకునేది ఏంటి?
మంత్రి గారు మాట్లాడినారు సార్, అయిపోయింది టైం చెప్పింది మీకు, అందుకే ముగించండి, మీకు కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు ఒక నిమిషం, అరే ఎక్కడ సార్, నేను ఇంకా 20% కూడా చేయలే.
మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ ఇచ్చినాం ఇప్పటికి. మాట్లాడండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
నేను ముఖ్యమంత్రి గారికి మంత్రులకు సమాధానం చెప్పడమే సరిపోయింది సార్ నా పని. ప్లీజ్ అధ్యక్ష. ఉత్తమన్న లేచి ఇది మీరిచ్చిండ్రా వాళ్ళు ఇచ్చిండ్రా అన్నాడు. ఎట్లా ఉత్తమన్న, డిపిఆర్ అనేది మనం ఇస్తాము,
హరీష్ రావు గారు.
వినండి వినండి, డిపిఆర్ అనేది మనం ఇస్తాము, మనం ఇచ్చిన డిపిఆర్ ను పరిశీలించి వాళ్ళు అనుమతులు ఇస్తారు ఉత్తమన్న. డిపిఆర్ తప్పుంటే అనుమతులు రావు కదా, అనుమతులు రావు కదా. లిజన్, ఇప్పుడు చెప్తా ఇక. ఆ డిపిఆర్ లో మేము ఏం రాసినామంటే page number 2, further it may be worthwhile to mention the Central Water Commission has cautioned that the net water availability of 165 TMC may not be available at Tummidihatti. In the scenario, the maximum quantity which can be diverted will reduce from 130 TMC to 67 TMC even for 150 days pumping. As such, Pranahita barrage will not be in a position to provide entire 160 TMC of water on its own, and the interstate issue will remain unresolved. The bottleneck can be avoided by reducing Pranahita barrage level with a mutually acceptable pond level and shifting this barrage location with sufficient storage is available for regulated release during low and fluctuating flows in monsoon season. In that scenario, Medigadda site was found to be the most suitable location to achieve the twin objectives because it has been found that about 280 TMC of water is available. సరే, ఇది ఇంకా చాలా ఉంది. డిపిఆర్ మేము రాసినాం. మేము రాసిన తర్వాత
మీరు కంక్లూడ్ చేయండి హరీశ్రావు గారు. మీరు ఇప్పటికే ఇచ్చిన దాని సమయం కూడా చాలా ఎక్కువ ఇచ్చినాం. మీరు కంక్లూడ్ చేయండి. మీరు కమిషన్ మీద కంక్లూడ్ చేయండి.
సార్ సార్ నేను ఇన్ని మాట్లాడాలి సార్, ఇంకా ఇన్ని ఉన్నాయి సార్, నేను ప్రిపేర్ అయ్యి వచ్చిన సార్, ఇవన్నీ నేను ఎప్పుడు మాట్లాడాలి సార్?
కంక్లూడ్ చేయండి. మీరు మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ ఇచ్చినాం. కంప్లీట్ చేయండి.
సార్ అరే నిజాలు చెప్తే ఇంత భయం ఎందుకు సార్?
మాట్లాడి కంక్లూడ్ చేయండి. కంక్లూడ్ చేయండి.
అబద్ధమైతే లేచి చెప్పండి, క్లారిఫై చేయండి సార్. సో మా డిపిఆర్ మీద ఇన్ని అనుమతులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అంటే మేము ఎక్కడ దాయలేదు. తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవని మీరు చెప్పిండ్రు, అందుకే మారుస్తున్నామని రాస్తే దాన్ని ఆమోదించి ఒక్క సంవత్సరంలో మాకు 11 అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చాము. తర్వాత అధ్యక్ష,
మినిస్టర్ గారు,
ఒకటి భారతదేశంలో ఒక పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది. అప్పుడు నేను ఎంపీ ఉంటి. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎవరికి ఇరిగేషన్ లోన్లు ఇవ్వలే. నో 1 మినిట్. ఎందుకంటే ఏదో మేనేజ్ చేసుకొని ఏదో గొప్పతనం అనుకుంటే, Power Finance Corporation has never lent outside power sector. You have taken very high cost short term loans by managing those people. This was an investigation in the parliament. భారతదేశంలోనే ఒక power corporation irrigation Kaleshwaram corporation లోన్లు ఇచ్చింది 11% ఇంట్రెస్ట్లో. Okay, and short term loans. ఇక అదేదో మేనేజ్ చేసుకొని గొప్పతనం అనుకుంటే అది.
మీరు హరీశ్రావు గారు, మీరు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ. మీరు కంక్లూడ్ చేయండి. మీకు రెండు నిమిషాలు మీరు కంక్లూడ్ చేయండి. మీకు ఇచ్చిన సమయం చాలా ఎక్కువ ఇచ్చినాం. ఇప్పటికి 1 అవర్కి ఎక్కువైంది. మీరు ఒక్కరే మనం 1 అవర్ కంటే ఎక్కువ ఇచ్చినాం. మాట్లాడండి, కంక్లూడ్ చేయండి. 2 మినిట్స్.
కాదు సార్, నాకు ఎన్ని నిమిషాలు ఇచ్చారు సార్ మీరు?
2 మినిట్స్ కంక్లూడ్. ఏమండి, మీకు 5 గంటల 47 నిమిషాలకు స్టార్ట్ చేసారు మీరు.
ఎన్ని నిమిషాలు ఇచ్చారు సార్? కాదు సార్,
ఇప్పటికీ 59 నిమిషాలు మాట్లాడినారు.
59 నిమిషాలు. మంత్రులు ఎంతసేపు మాట్లాడింది సార్?
50 అవి తీసేయండి మీకు.
వాళ్ళు ఎంతసేపు మాట్లాడింది సార్?
వాళ్ళవన్నీ పోవని మీరు ఒక్కరే సింగిల్గా 59 నిమిషాలు మాట్లాడారు.
సార్ మా గొంతు నొక్కకండి సార్, మా గొంతు నొక్కకండి సార్.
మాట్లాడి కంక్లూడ్ చేయండి.
సార్ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కనీసం ఒక 2 గంటలు ఇవ్వండి సార్, దయించి 2 గంటలు ఇవ్వండి సార్.
మీరు కంక్లూడ్ చేయండి. మీరు మీ సబ్జెక్టు టైంను మీరు వాడుకోలేరు. కంక్లూడ్ చేయండి. 2 మినిట్స్లో కంక్లూడ్ చేయండి.
రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలవాలి సార్. మీ దయ సార్.
చాలామంది సభ్యులు మాట్లాడారు.
సార్ మీకు దండం పెడతా సార్, ఒక గంట ఇవ్వండి సార్.
కంక్లూడ్ చేయండి. 2 మినిట్స్ కంక్లూడ్ చేయండి.
ఇది అన్యాయం సార్, మా గొంతు నొక్కద్దు సార్.
2 మినిట్స్ కంక్లూడ్ చేయండి.
ఎల్ఏ మినిస్టర్ గారు ఎందుకు మా గొంతు నొక్కుతున్నారు?
మాట్లాడండి,
నేను మాట్లాడితే మీకు ఎందుకంత భయము? Why are you not allowing me to speak?
మాట్లాడండి,
Kindly give the mic.
మాట్లాడండి.
అధ్యక్ష, ఉత్తమ్ గారు సమాధానం చెప్తే మళ్ళీ దానికి 10 నిమిషాలు కావాలి. చెప్తా, అది కూడా లాస్ట్లో చెప్తా. ఉత్తమ్ గారు ఏమేమి మాట్లాడినారు అన్ని రాసుకున్న 12 మాట్లాడినారు, 12కి ఆన్సర్ ఇస్తారు. Now I go to NDSA. ఇక NDSA గురించి మా ఉత్తమ్ అన్న ఇందాక మాట్లాడిండి. ఏం మాట్లాడిండి అంటే రాసుకున్నా, ఆయన మాట్లాడుతుంటే ఉత్తమ్ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే NDSA గురించి ఆయన మాట్లాడుతుంటే పెన్ పెట్టి రాసుకున్నా.
ఏమన్నాడంటే ఉత్తమ్ గారు, చెప్తా ఒకటి రాసుకున్నా, వాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పిండు ఉత్తమ్ గారు. ఆయన చెప్తా ఉంటే ధనాధన్ పెన్తో రాసుకున్నా. సో ఏమన్నారంటే ఉత్తమ్ గారు, they are the masters, experts, ప్రపంచంలోనే అంత గొప్ప ఎక్స్పర్ట్స్ ఎవరు లేరు, వాళ్ళంత అసలు నాలెడ్జ్ తెలివితేటలు ఎవరికి ఉండవు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు NDSA గురించి చెప్పారు. Now I will speak on NDSA. NDSA గురించి చాలా గొప్ప మాటలు, అంటే most highly qualified technical expert super అని వాళ్ళ గురించి చెప్పారు. నైస్. అయితే ఇదే ఉత్తమ్ అన్న ఆ రోజు ఎంపీగా ఉండే, I will go into that. ఎంపీగా ఉన్నప్పుడు ఈ NDSA bill పార్లమెంట్లో వచ్చింది. లోక్సభలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేస్తూ it is unconstitutional, encroaching into the state subject అని ఆ రోజు ఈ బిల్లును వ్యతిరేకించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. బట్ ఈ రోజు ఆ బిల్లు, ఆ NDSA ఆయనకు చాలా గొప్పది అని చెప్పి మాట్లాడుతున్నారు.
Harish Rao గారు,
Okay, I will leave it in, మాట మార్చొచ్చు.
Harish Rao గారు మీరు కంక్లూడ్ చేయండి అండి, మీరు కంక్లూడ్ చేయండి.
నా
వాళ్ళు అన్ని కామెంట్ చేసుకుంటే వాళ్ళు మీకు ఇచ్చిన సమయం కంటే అన్ని పార్టీ చాలా మంది అన్ని పార్టీలు మాట్లాడాలి, చాలా మంది సభ్యులు మాట్లాడవలసి ఉంది.
అదొక minimum 2 hours, minimum 2 hours. Yeah, please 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 sir.
మీరు 2 నిమిషాలు కంక్లూడ్ చేయండి.
Sir, మధ్యాహ్నం 3 గంటలు ఒట్టి కూర్చోబెట్టిరు మమ్మల్ని. ఎందుకు కూర్చోబెట్టిరు సార్?
2 మినిట్స్ కంక్లూడ్ చేయండి.
ఎందుకు ఒట్టి కూర్చోబెట్టిరు?
2 నిమిషాలు కంక్లూడ్ చేయండి. 2 నిమిషాలు కంక్లూడ్ చేయండి.
ఆగండి సార్. ఎలియా మినిస్టర్ గారు, ఏం సార్ ఇది ఇట్లా గొంతు నొక్కకండి సార్. ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది సార్, Kindly sir.
2 గంటలు అయిందండి మీరు ఒక్కరు మాట్లాడి.
అరే 50 నిమిషాలు అయింది, అలా 100 నిమిషాలు మీరే మాట్లాడుతారు సార్.
మీరు మాట్లాడితే 1 అవర్ మాట్లాడి కానీ కంక్లూడ్ చేయండి.
Sir speaker sir, NDSA సరే, NDSA గురించి మాట్లాడేటప్పుడు పార్లమెంట్ చట్టము, ఈ దేశంలో పార్లమెంట్ ద్వారా ఏర్పడ్డటువంటి సంస్థ అత్యున్నత సంస్థ అని చెప్పారన్న. మరి పార్లమెంటు ద్వారా ఏర్పడ్డటువంటి సంస్థ దేశం మొత్తానికి ఒక నీతి ఉంటుందా అధ్యక్ష, రాష్ట్రానికి ఒక నీతి ఉంటుందా? ఇప్పుడు ఇదే గోదావరి నది మీద మన మేడిగడ్డ దిగువన పోలవరం ప్రాజెక్టు కడితే ఆ పోలవరం ప్రాజెక్టు 10 సార్లు కూలిపోయింది ఇవాళకి. ఇప్పటి వరకు NDSA కన్నెత్తి కూడా చూడలేదు, అటువైపు పోలేదు. అయితే అధ్యక్ష, నేను అడిగేది, నచ్చితే ఒక నీతి, నచ్చకపోతే ఒక నీతి ఉంటుంది అధ్యక్ష.